Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మన సిటీస్లో ఉండే వాళ్ళకి జున్ను పాలు దొరకడం చాలా కష్టం అండి. సో అలాంటి వాళ్ళు జున్ను తినాలి అనుకుంటున్నప్పుడు ఎలా అని వరి అయిపోకుండా నేను చూపించిన ఈ ఇన్స్టెంట్ జున్ను పాల పౌడర్తో జున్ను ఎలా చేసుకోవాలో సింపుల్గా రెసిపీ చూపించాను. మరి లేట్ ఎందుకు, ఈ జున్ను పాల పౌడర్తో జున్ను రెసిపీ ప్రాసెస్ ఒక లుక్ అయితే వేయండి.
ఇవాళ మన రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ కామధేను బ్రాండ్ వాళ్ళది జున్ను పాల పౌడర్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి 60 రూపీస్ ఉంటుంది. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మనకి ఈజీగా అవైలబుల్గా దొరికిద్దండి. ఈ ప్యాకెట్ మీద అయితే ఒక ప్యాకెట్కి హాఫ్ లీటర్ మిల్క్ కావాల్సి వస్తుంది అని ఉంటుంది. కానీ ఒక ప్యాకెట్కి హాఫ్ లీటర్ మిల్క్ వేస్తుంటే జున్ను అనేది చాలా పల్చగా వస్తుంది ఫ్రెండ్స్. సో నేను హాఫ్ లీటర్కి 1.5 ప్యాకెట్స్ వేసానండి. సో హాఫ్ లీటర్ మిల్క్ అయితే ఫస్ట్ తీసుకుంటున్నాను. ఇవి నార్మల్ బఫెలో మిల్క్, గేదె పాలు. దీంట్లో ఒక ప్యాకెట్ కట్ చేసుకొని కంప్లీట్గా వేసేసుకున్నాను. అయితే నేను హాఫ్ లీటర్ కన్నా కొంచెం ఎక్కువ పాలు తీసుకున్నాను, ఒక 50 ml 100 ml అలాగా. సో 2 ప్యాకెట్స్ కంప్లీట్గా వేసేసి ఒక బీటర్ సాయంతో ఈ పాల పౌడర్ని పాలలో వేసి బాగా మిక్స్ చేసుకున్నానండి, ఉండలు లేకుండా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పాలు అనేవి కొంచెం థిక్నెస్ వస్తాయి మనకి, జున్ను పాలు ఎలా ఉంటాయో అలా అనిపిస్తుంది. తర్వాత బెల్లం వచ్చేసి ఒక పావు కేజీ తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలకి పావు కేజీ బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లంని మ్యాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పాలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి జ్యూస్ లాగా. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బెల్లం సిరప్ని మనం ఆల్రెడీ పౌడర్ మిక్స్ చేసి ఉంచిన జున్ను పాలలో ఇవి వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. జున్ను పాలు అండ్ ఈ బెల్లం సిరప్ బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పాలని ఒకసారి ఫిల్టర్ చేసుకుందామండి. అంటే బెల్లంలో ఏమన్నా డస్ట్ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తుందని చెప్పి. సో ఒక జల్లెడ పెట్టుకొని ఈ పాలు చూడండి ఎంత థిక్గా కనిపిస్తున్నాయో, ఎగ్జాక్ట్ మనకి జున్ను పాలు లాగే. ఇలా మొత్తం ఫిల్టర్ చేసుకున్నానండి. నాకు డస్ట్ అయితే ఏమంతగా రాలేదు. ఇలా ఫిల్టర్ చేసుకున్న పాలలో హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్, పావు టీ స్పూన్ నల్ల మిరియాల పౌడర్, వాతం చేయకుండా ఉండటానికి వేస్తారండి మిరియాల పౌడర్, వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని కుక్ చేసుకోవడానికి ఒక పెద్ద కుక్కర్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని వాటర్లో ఒక స్టాండ్ అనేది ఇలా పెట్టుకోవాలండి. తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న జున్ను పాల గిన్నెని పెట్టి దాని మీద లిడ్ పెట్టేసి కుక్కర్ లిడ్ కూడా పెట్టి ఒక 5 విజిల్స్ రానివ్వాలి ఫ్రెండ్స్. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. చూడండి, కొంచెం ఇది ఇంకా లూజ్గానే ఉంది కానీ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఒక 4 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి చిల్గా సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్ థిక్నెస్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో 4 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడండి గట్టిగా అయిపోయింది. ఇప్పుడు నేను కట్ చేసి బౌల్లో తీసుకుంటున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ కూడా యాజ్ it is మనకి నార్మల్ జున్ను ఎలా ఉంటుందో అలాగే ఉంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. జున్ను పాలు దొరకనప్పుడు ఇదైతే బెస్ట్ ఆప్షన్ జున్ను చేసుకోవడానికి. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. జున్ను టేస్ట్కి యాజ్ it is ఉంటుంది, ఏమీ డిఫరెన్స్ ఉండదు. పౌడర్తో చేసాం కదా అంతగా బాగుండదు అని అలా ఏమి ఉండదు. యాజ్ it is taste ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ టైం జున్ను పాలు దొరకలేదని వరి అయిపోకుండా ఈ విధంగా డెఫినెట్గా ట్రై చేసి మీరు జున్ను తినాలి అన్న కోరికని తీర్చుకోండి. మరి నేను చూపించిన ఈ జున్ను పాల పౌడర్తో జున్ను రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Bye bye.